హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక తమిళంలో రూపొందిన క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. దాని పేరు కుట్రమ్ పురింధవన్ ది గిల్టీ వన్. ఇది తమిళంలో రూపొందిందండి. దీంట్లో పశుపతి, విధార్థ్ ప్రధానమైన పాత్రలను పోషించిన ఈ సిరీస్కి సెల్వమణి దర్శకత్వం వహించారు. ఈ నెల 5వ తేదీన ఈ సిరీస్ రిలీజ్ అయింది. అయితే 4వ తేదీ సాయంత్రం నుంచే ప్రేక్షకులకు ముందుకైతే వచ్చింది. ఇది 7 ఎపిసోడ్గా రూపొందిన ఈ సిరీసు తమిళంతో పాటు తెలుగు, మలయాళం, హిందీ భాషల్లో కూడా అందుబాటులోకి వచ్చింది. ఇక మనము స్టోరీలోకి వెళ్తే అది టౌన్కి కాస్త దగ్గరలో ఉన్న విలేజ్ అండి ఇది. అక్కడ భాస్కర్ అంటే పశుపతి తన భార్య ఆనంది అంటే లిజీ ఆంటోనీతో కలిసి జీవిస్తూ ఉంటాడు. టౌన్లో ఉన్న హాస్పిటల్లో అతను ఫార్మాసిస్ట్గా పనిచేస్తూ ఉంటాడు. కూతురు సెల్వి చనిపోయిన కారణంగా మనవడు రాహుల్ ఆలనా పాలన ఈ భాస్కర్ దంపతులే చూసుకుంటూ ఉంటారు. కానీ రాహుల్ మెదడుకు సంబంధించిన ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. కొన్ని రోజుల్లో తాను రిటైర్ అయిపోతాడు కనుక ఆ రిటైర్మెంట్ వచ్చిన డబ్బుతో మనవడికి సర్జరీ చేయించాలనే ఉద్దేశంతో భాస్కర్ ఉంటూ ఉంటాడు. భాస్కర్ నివసించే అద్దింట్లోనే పక్క పోర్షన్లో ఎస్తేరి అంటే లక్ష్మీప్రియ దంపతులు నివసిస్తూ ఉంటారు. ఎస్తేర్ భర్త సాల్మన్ ఓ తాగుబోతు. దాంతో 12 ఏళ్ల కూతురు మెర్సీ బాగోగులు ఎస్తేరే చూసుకుంటూ ఉంటుంది. ఆ ఊళ్ళో అమ్మవారి జాతర కావడంతో అంతా హడావుడిగా ఉంటూ ఉంటారు. ఆ సమయంలోనే అనుమానాస్పద స్థితిలో ఎస్తేర్ భర్త సాల్మన్ చనిపోతాడు. ఎస్తేర్ కూతురికి మెర్సీ కూడా కనిపించకుండా పోతుంది. దాంతో పోలీసులు అనేవారు రంగంలోకి దిగుతారు. ఈ కేసును ఛేదించే టీంలో పనిచేయాలని కానిస్టేబుల్ గౌతమ్ అంటే విదార్థికి ఉంటుంది. కానీ కొన్ని కారణాల వల్ల అతను పోలీస్ జీప్ డ్రైవ్ చేయడానికి మాత్రమే పరిమితమవుతాడు. మెర్సీ ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ సమయంలోనే భాస్కర్ తన భార్యకు ఓ నిజం చెప్తాడు. తన ఇంట్లోని ఫ్రిడ్జ్లో దాచిన మెర్సీ శవాన్ని చూపిస్తాడు. మెర్సీపై అఘాయిత్యం చేసి ఎవరో చంపేశారని, ఆ అమ్మాయిని తన చేతిలో పెట్టి సాయం కోసం వెళ్ళిన సాల్మన్ చనిపోయాడని అంటాడు. పోలీసులు తనను అనుమానిస్తే తనకు రావాల్సిన రిటైర్మెంట్ డబ్బు రాకుండా పోతుందని, తన మనవడి జబ్బుని నయం చేసుకోకుండా ఉంటుందని, అందువలన ఆ డబ్బుపై మనవడి సర్జరీ ఆధారపడి ఉందని అంటాడు. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి ఆనంది భయాందోళనకు లోనవుతుంది. ఆమె ద్వారా ఎక్కడ విషయం బయటపడుతోందని భాస్కర్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అలాగే ఎస్తేర్ బాధను కూడా చూడలేకపోతూ ఉంటాడు. తన మనవడి సర్జరీకి అవసరమైన డబ్బు కోసం మెర్సీ హత్యకు సంబంధించిన రహస్యాన్ని దాచడం, ఎంతవరకు కరెక్ట్ అనేది అతనికి అర్థం కాదు. అప్పుడు అతను ఏం చేస్తాడు? అసలు మెర్సీ చావుకి కారకులైతే ఎవరు? ఒక పోలీసుగా తనను తాను నిరూపించుకోవడం కోసము గౌతమ్ అనేది ఏం చేస్తాడనేది ఈ కథ. ఇంకా మనం విశ్లేషించాలంటే నీతిగా బ్రతకడం, నిజాయితీగా వ్యవహరించడం, మనస్సాక్షి చెప్పిన ప్రకారం నడుచుకోవడం అందరి వలన అయ్యే పని అయితే కాదు. కానీ అలాంటి వారికి కూడా ఒక్కోసారి నిజాలు చెప్పలేని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనస్సాక్షి మాట వినని పరిస్థితులను కల్పిస్తూ ఉంటాయి. ఏదో ఓ మూల నుంచి తొంగి చూసే మనలో ఉన్న స్వార్థం ఆత్మసాక్షికి అడ్డుపడుతూ ఉంటుంది. అలాంటి ఒక స్థితికి, పరిస్థితికి పట్టుబడిన ఒక వ్యక్తి చుట్టూ దర్శకుడు అల్లుకున్న కథ ఇది. ఈ కథలో అయితే కొంత దూరం వెళ్ళిన ప్రేక్షకులు ఇక ఈ ప్రయాణం పూర్తయ్యే వరకు వెనక్కి రావడానికైతే ప్రేక్షకులు ఎవరూ ఇష్టపడరు. అందుకు కారణం దర్శకుడు ఈ కథను డిజైన్ చేసిన విధానం, అలాగే ఊహించిన మలుపులు, అనుకోని ట్విస్టులు మన అందరినీ ప్రేక్షకుల్ని కదలనీయకుండా చేస్తాయి. నేరం చేసిన వాడు, అతని కారణంగా బలైపోయిన కుటుంబం, పోలీసులు ఈ కథలో కీలకమైన స్థానాల్లో కనిపిస్తారు. అయితే తనకు తెలిసిన ఒక నిజాన్ని దాచిపెట్టలేక నలిగిపోయే ఒక నిజాయితీపరుడు చుట్టూ ఈ కథను నడిపించిన తీరైతే గొప్పగా అనిపిస్తుంది. అందువలన మనం ఈ సిరీస్ అనేది తప్పనిసరిగా చూడవలసిన సిరీస్ అండి ఇది. Please like, share and subscribe.